రేపే సోమవారము, అందులోనూ పంచమి తిథి. ఈ పంచమి తిథి అనేది పరమశివునికి ఎంతో ఇష్టమైనది. రాత్రి 12 లోపు మీరు ఒక్క రూపాయితో ఈ విధంగా అంటే నేను చెప్పినట్టుగా చేస్తే చాలు, మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. మీరు ఏది కోరుకున్నా సరే అది మీకు దక్కి తీరుతుంది. పరమశివుడు అంటే ముల్లోకాలు ఏలే ముక్కంటి ఈశ్వరుడు, బోలాశంకరుడు. పిలిస్తే పలికే బోలాశంకరుడికి ఎంతో ఇష్టమైన రోజు ఈ పంచమి తిథి అనేది. పంచమి తిథి రోజున కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ విధంగా చేసి చూడండి. పరమశివుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు సోమవారము. ఈ సోమవారంతో కలిసి రావడం ఎంతో అదృష్టం అని చెప్పుకోవచ్చు. పంచమి తిథి అనేది సోమవారంతో కలిసి రావడం వల్ల ఈ రోజు పరమ పవిత్రమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ రోజున కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ విధంగా చేసి చూడండి, సకల సమస్యలు అనేవి తీరిపోతాయి. ఎంతో అద్భుతాలను కలిగిస్తాడు ఆ పరమశివుడు. ఎంతటి సమస్య ఉన్నా సరే పరమేశ్వర అంటే బోలాశంకర ఓం నమః శివాయ మంత్రాన్ని మనం 11 సార్లు కానీ లేదా సార్లు కానీ ఈ యొక్క ఓం నమః శివాయ అని అంటే సరిపోతుంది. మీకు ఎంత పెద్ద కష్టం అయినా సరే ఆ కష్టం నుండి మిమ్మల్ని గట్టెక్కించే బాధ్యత ఆ పరమశివుడు తీసుకుంటాడు. అది ఏదో ఒక రూపంలో, అది ఇది అది కాకుండా ఏదో ఒక రూపంలో మీ కష్టం అనేది తీరిపోతుంది. ఎలాగైనా సరే ఆ కష్టం నుండి మీరు బయటపడగలుగుతారు. ముల్లోకాలు ఏలే ముక్కంటి ఈశ్వరుడు. శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు పెద్దలు. అలాంటి ఎంతో అద్భుతమైన శక్తులు కలిగిన ముల్లోకాలను ఏలే ఈ ముక్కంటి ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే రేపు సోమవారం రోజు రాత్రి 12 లోపు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ విధంగా చేయండి. పరమశివునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం. అందుకే అభిషేక ప్రియుడు అని కూడా పేరు ఉంది. మీకు ఏ కష్టం ఉన్నా సరే మీరు ఖచ్చితంగా ఆ పరమశివుణ్ణి నమ్ముకొని భక్తి శ్రద్ధతో ఓం నమః శివాయ అనే మంత్రం ఉంటే చాలు. లేదా మృత్యుంజయాయ అనే మంత్రాన్ని కూడా మీరు పఠించవచ్చు. ఈ మహామృత్యుంజయాన్ని మీరు అంటే ఆ మంత్రాన్ని పఠిస్తే గనుక ఎంత పెద్ద సమస్య ప్రాణగండమైనా సరే అందులో నుండి మీరు బయటపడగలుగుతారు. భయం అనేవి అస్సలు ఉండనే ఉండదు. కొంతమందికి చాలా భయం భయంగా, బెరుగ్గా, ఇంకా దడదడగా ఇలా కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి మానసికంగా. అలాంటి వారికి మృత్యుంజయాయ అనే మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఒక 11 సార్లు చదువుకోవాలి.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అనే మంత్రాన్ని పూర్తిగా మీరు 11 సార్లు చదువుకోండి ప్రతిరోజు. ఇలా చదువుకోవడం వల్ల మీ ఆయుష్ అనేది పెరుగుతుంది. మీకు ఏవైనా గండాలు, ప్రాణగండాలు ఇలాంటివి ఏ ఉన్నా సరే తొలగిపోతాయి. బాధలు, భయాలు, చెడు కలలు, చెడు పీడ కలలు, భయంకరమైనటువంటి కలలు లేదా నిత్య జీవితంలో కూడా దడదడలాడడం, గుండె భయంకరంగా ఎక్కువగా కొట్టుకోవడం, ఏదో శక్తి మనకు తెలియనటువంటి ఘోర పిచాచి మనల్ని పట్టి పీడిస్తుంది అని అనుకున్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని జపిస్తే సరిపోతుంది. మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి అన్నింటిలో కూడా విజయాన్ని పొందగలుగుతారు. ఆ పరమశివుణ్ణి ప్రతి సోమవారం కూడా అభిషేకించి చూడండి. మహా అద్భుతమైన ఫలితాలను మీరు మీ కళ్ళతో మీరే చూస్తారు. నమ్మలేనన్ని అద్భుతాలను మీరు చూస్తారు. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఆ పరమశివుడు అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిన ఏదో ఒక రూపంలో మన సమస్యలు తొలగించి మన కష్టాలను తొలగించి మనల్ని ఆదుకుంటాడు అనే విషయంలో సందేహమే లేదు. అన్ని దారులు మూసుకుపోయినా మనకు ఏదో ఒక దారిని చూపించి మనల్ని నడిపిస్తాడు, విజయం వైపు నడిపిస్తాడు ఆ పరమశివుడు. అలాంటి పరమశివునికి ఇష్టమైనటువంటి ఈ పంచమి తిథి రోజు సోమవారంతో కలిసి రావడం ఎంతో విశేషం. ఈ రోజున మీరు ఆ పరమశివుని ఫోటో ముందు ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించినా సరే అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అయితే ఒక్క రూపాయితో ఏ విధంగా చేయాలి అనే కదా మీకు సందేహం. అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీకు ఎంత పెద్ద కోరిక ఉన్నా, తీరని కోరికలున్నా, ఏవైనా ఉన్నా సరే ఆ పరమశివుని అనుగ్రహంతో మీ కోరికలు అనేవి తీరాలి అంటే గనక ఒక 5 వారాలు కానీ 11 వారాలు కానీ అని సంకల్పించుకొని పరమశివునికి ప్రతి సోమవారం రోజు, అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకాన్ని చేసి మీరు ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. కేవలం అభిషేకం పాలతో, అది కూడా ఆవు పాలతో అభిషేకాన్ని చేసి పరమశివునికి విభూదిని పెట్టి తరువాత పువ్వులు ఎల్లో కలర్ పసుపు పచ్చ పువ్వులను పెట్టి ఆ పరమశివునికి దీపధూప నైవేద్యాలను, ఇష్టమైన నైవేద్యం పరమాన్నం లేదా పాలతో వండిన ఏదైనా అన్నం లేదా కేవలం పాలు నైవేద్యంగా పెట్టినా పర్లేదు, అందులో కొంచెం చక్కెర లేదా బెల్లం వేసి పాలను నైవేద్యంగా పెట్టినా పర్వాలేదు. ఇలా 5 వారాలు కానీ 11 వారాలు కానీ అని చెప్పుకొని మీరు ఇలా చేస్తే గనక మీ యొక్క అన్ని సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. మీరు సంకల్పించుకున్న వారాలు పూర్తి కాకముందే ఈ యొక్క మీ కోరిక అనేది ఏదైతే ఉందో ఆ కోరిక అనేది తీరిపోతుంది. అంతటి అద్భుతమైన మహిమలను చూపిస్తాడు ఆ పరమశివుడు. అయితే ఇలా చేయడం వల్ల మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక ఒక్క రూపాయితో ఏ విధంగా చేయాలి అంటే గనక మీరు ఒక రూపాయిని రేపు సోమవారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక రూపాయిని తీసుకోండి. ఆ రూపాయిని మీ ఎడమ చేయిలో పట్టుకోండి. మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. ఆ తరువాత మీకు ఏదైతే కష్టం ఉందో, మీకు ఏదైతే కోరిక తీరాలి అని ఉందో, ఏ సమస్య వల్ల మీరు చిదిగిపోతున్నారో, బాధపడుతున్నారో ఆ సమస్యను మనసులో చెప్పుకోండి. తరువాత నమ్మకంతో భక్తి శ్రద్ధతో చెప్పుకోండి. ఆ తరువాత ఆ రూపాయి కాయన్ని మీ దిండు కింద, అంటే మనం పడుకుంటాం కదా, ఆ దిండు ఉంటుంది కదా ఫిల్లో, ఆ ఫిల్లో కింద ఆ రూపాయి కాయన్ని పెట్టుకోండి. అలా పెట్టుకుని మీ మనసులో పరమశివాన్ని తలుచుకోండి. అంటే ఓం నమ శివాయ అని 11 సార్లు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చెప్పుకోండి. మీ కష్టాలను తీర్చమని వేడుకోండి. అలా వేడుకున్న తరువాత ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అండి, ఒకసారి చేస్తే కొంతమందికి ఫలితం వస్తుంది, ఇంకా కొంతమందికి కొంచెం టైం పట్టొచ్చు. కాకపోతే డెఫినెట్గా అంటే డెఫినెట్గా ఫలితం అనేది వస్తుంది. కొందరికి తొందరగా, కొందరికి లేటుగా వస్తుంది. అది అలా ఎందుకు అంటే వారి యొక్క జాతకంలో ఉండేటటువంటి చిన్న చిన్న దోషాలు వంటివి ఏవైనా ఉంటే అలాంటి వారికి ఫలితం అనేది కొంచెం లేటుగా వస్తుంది. అయినా సరే మీరు నిరాశ పడకుండా ఇలానే చేస్తూ ఉంటే కనుక క్రమంగా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇంకా లేటుగా వచ్చిన ఫలితానికి ఇంకా అద్భుతమైన మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మీరు ఆ రూపాయి కాయని మరుసటి రోజు ఉదయాన్నే తీసి ఎవరికైనా పేదవారికి దానంగా ఇచ్చేయవచ్చు. లేదా ఏదైనా టెంపుల్లో కానీ ఆ రూపాయి కాయన్ని మీరు వేసేయవచ్చు. అంటే మనకు టెంపుల్ దగ్గర ఎవరైనా ఉంటారు కదా, అలాంటి వారికి వేసేయవచ్చు. లేదంటే ఇంకా ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు. లేకపోతే ఆ రూపాయి కాయిన్లో ఇంకా కొన్ని డబ్బులను కలిపి ఆహారాన్ని కొని ఎవరికైనా ఆకలితో ఉన్న వారికి దానంగా ఇవ్వండి. అలా ఇస్తే మాత్రం మీకు మహా అద్భుతమైన యోగం అయితే పట్టడం ఖాయం. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అన్నారు పెద్దలు. అలాంటి అన్నదానాన్ని ఈ విధంగా పరిహారం చేసి మీరు ఆ రూపాయి కాయిన్లో కొన్ని డబ్బులను కలిపి మరుసటి రోజు మంగళవారం రోజు ఎవరికైనా అన్నాన్ని దానంగా ఇస్తే గనక ఆ రూపాయి కాయిన్తో మరికొన్ని డబ్బులను కలిపి ఏదైనా ఫుడ్ని తీసుకొని అంటే కొని ఆ తర్వాత ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. అంతే, మహా అద్భుతమైన ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఏ సమస్య ఉన్నా సరే అందులో నుండి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. రేపు పంచమి తిథి సోమవారం మహా అద్భుతమైన రోజు. ఎవరైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.